సింగరేణి కార్మిక కుటుంబాలకు రక్షిత మంచినీటిని సరఫరా చేయాలని డిమాండ్ చేస్తూ CITU కొనసాగిస్తున్న పోరాటాలకు C&MD Balaram స్పందించడం, గోదావరిఖని గంగానగర్ ఫిల్టర్ బెడ్ను సందర్శించడం అభినందనీయమని యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి పేర్కొన్నారు. కార్మిక కుటుంబాలకు మంచినీటి సరఫరా కోసం 18 కోట్లతో చేపట్టిన నీటి శుద్ధి కేంద్రం పనులను వెంటనే ప్రారంభించాలని కోరారు. అలాగే గోదావరిఖని కేంద్రంగా ఉన్న సిఎస్పీ, ఓసీపీ 5 బొగ్గు డస్ట్ బారి నుండి కార్మిక కుటుంబాలకు భద్రత కల్పించేలా తగు చర్యలు చేపట్టాలని, సింగరేణి వైద్య సేవలను మెరుగుపరచాలని, కార్మికుల సొంతింటి కలను నెరవేర్చాలని రాజారెడ్డి డిమాండ్ చేశారు.
RG 2 8 incline కాలనీలో మంచినీళ్ళు సరిగా రావట్లేదని, కలుషితమైన వాటర్ వస్తున్నాయని కార్మికుల అభిష్టం మేరకు CITU office బేరర్లందరూ కూడా కార్మికుల నివాస ప్రాంతాల్లో పర్యటించి నీళ్లు కలుషితం కావడానికి కారణం ఏంటి అని ఫిల్టర్ బెడ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఫిల్టర్ బెడ్లో కనీసం గోదావరి నుంచి సప్లై అవుతున్న వాటర్ ఫిల్టర్ బెడ్లకు వెళ్లకుండానే డైరెక్ట్ కార్మికులకు ఇళ్లకు సప్లై అవుతుందని చెప్పి గమనించి అక్కడ సివిల్ డీజీఎం గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అట్లాగే ప్రెస్ మీట్ పెట్టి చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ గారికి, జనరల్ మేనేజర్ గారికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. దాంట్లో భాగంగా చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ గారు వెంటనే స్పందించి సెక్టర్ గోదావరిఖని గంగానగర్ ఫిల్టర్ బెడ్కి అట్లాగే ఇద్దరు ముగ్గురు జనరల్ మేనేజర్తో మాట్లాడి మంచిళ్ళు త్వరగా మంచిగా ఫిల్టర్ చేసి నీళ్ళు సప్లై చేయని చెప్పి ప్రకటన చేయడాన్ని CITగా చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ బలరాం గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. చైర్మన్ గారు ఫాస్ట్గానే కార్మికుల సంక్షేమం గురించి స్పందించిన కింద మాత్రం పనులు నత్తనడక నడుస్తున్నాయి. గోదావరిఖనిలో ఫిల్టర్ బెడ్ కేంద్రాన్ని వెంటనే టెండర్లు ఓపెనింగ్లు జరిగినా పని మాత్రం ఇంకా ప్రారంభించబడతలేదు. అది కనుక తొందరగా పూర్తయితే RG 1, 2, 3కి మంచి ఫిల్టర్ వాటర్ రావడానికి అవకాశం ఉంది. వెంటనే చేపట్టాలని చైర్మన్ మేనేజర్ కోరుతూనే, అట్లాగే కార్మికుల CITU మేనిఫెస్టోలో పెట్టిన అన్ని డిమాండ్లు కూడా చైర్మన్ గారు స్పందించారు. మేము CBS సిలబస్తో స్కూల్ పెట్టమన్నాం. దాన్ని కూడా స్పందించి ఈ సంవత్సరం 2024 ప్రారంభ సంవత్సరంలో అది ఓపెన్ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చాడు కార్మికులకి. అది కూడా తొందరగా చేయాలని కోరుతూ ఉన్నాం. అట్లాగే మంచిళ్ళు కానీ, హాస్పిటల్కి సంబంధించిన సౌకర్యాలు కానీ, ఇంకా కార్మికులు నిజంగా సంక్షేమం ఏదైతే ఉండాలనో వాటి మీద చైర్మన్ గారు దృష్టి పెట్టిండ్రు. కానీ తొందరగా పనిచేయాలని చెప్పి కోరుతూనే దాంట్లో భాగంగానే సొంతింటి కల కూడా మీరు తీసుకుంటే దాన్ని చాలా బాగుంటుంది. సింగరేణిలో ఉన్న క్వార్టర్లు భూములన్నీ ఇల్లీగల్ అవుతున్నాయి. 30-40 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న కార్మికులు దిగిపోయిన తర్వాత ఖాళీ చేతులతోటి పోయి బయట భూములు ఇల్లు కొనుక్కోలేని స్టేజ్లో నిలబడింది. మళ్ళీ రిటైర్డ్ అయిన తర్వాత కూలి పనులు పోవాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ గారికి మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీకి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందరూ డైరెక్టర్లు సానుకూలంగా స్పందించాలని కోరుతూ ఉన్నాం. సొంతిల్లు సింగరేణి కార్మికులు ఇవ్వటం వల్ల కంపెనీ మీద ఒక్క రూపాయి కూడా భారం పడదని CITU మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం కానీ కార్పొరేషన్లకు కానీ ఎవ్వరికి కూడా, కార్మికులకు కానీ ఎవ్వరికి కూడా ఒక రూపాయి భారం పడకుండానే సింగరేణి కార్మికులకు సొంతిల్లు కల నెరవేరుతుంది. అందుకని ఈ రాష్ట్రంలో అందరికీ ఇండ్లు ఇస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తుంది. అన్ని ప్రభుత్వాలు ప్రజల కోసం అన్ని సొంతిల్లు కార్యక్రమాలు రకరకాలు చేపడుతున్నప్పుడు సింగరేణి కార్మికుల కోసం సింగరేణి బంద్ అయిన ప్రాంతంలో కొన్ని వేల క్వార్టర్లు ఖాళీ ఉన్నప్పుడు దాదాపు 20,000 క్వార్టర్లు కంపెనీ అఫీషియల్గానే ఖాళీ ఉన్నాయి. అవన్నీ కూడా అన్యాక్రాంతం. ఇప్పటికే RG2 ఏరియాలో 800 క్వార్టర్స్ కార్మికేతరులు ఉంటున్నట్టు వాళ్ళు కరెంటు, నీళ్లు అన్నీ సప్లై చేస్తున్నారు. మేము సింగరేణి కార్మికులు మేము ఏం పాపం చేసినామా? రిటైర్డ్ అయిన కార్మికుడు 6 నెలల తర్వాత ఏ కారణం చేతనా ఇల్లు ఖాళీ చేయలేకపోతే 5,000 రూపాయలు రికవర్ చేస్తున్నారు, పవర్ కట్ చేస్తున్నారు, నీళ్లు కట్ చేస్తున్నారు. ఇంతకన్నా దురదృష్టకన్నా ఏమైనా ఉంటుందా చైర్మన్ గారిని అడుగుతున్నాం. దీంతో పాటు సింగరేణిలో ఆరోగ్యం ఖరాబు కావటానికి కార్మికులే కాదు, కార్మిక కుటుంబాలు కూడా డస్ట్ బారిన పడుతూ ఉన్నాయి. అన్ని సిఎస్పీలు, అన్ని ఓపెన్ కాస్ట్లు అన్నీ కూడా సింగరేణి నివాస ప్రాంతాలకు దగ్గర ఉన్నాయి. అందులో ప్రధానంగా GDK 1 CSP పూర్తి నివాస ప్రాంతాల మధ్యలో ఉంది. దానికి ఇప్పటికీ వాటర్ ట్యాంకు, నీళ్లు కొట్టే, స్ప్రే కొట్టే వాటర్ ట్యాంక్ బంద్ అయ్యి దాదాపు 2-3 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు టెండర్ అవుతుంది, టెండర్ అయిన కాంట్రాక్టర్ రావట్లేదు. కనీసం నామమాత్రంగా వేరే వేరే ట్యాంకర్లు, ప్రైవేట్ ట్యాంకర్స్ కొట్టినా ఆ డస్ట్ను నివారించడానికి చర్యలు సరిపోతలేవు. ఆ కనీసం వాటర్ కూడా ఎండాకాలంలో సప్లై చేయడానికి GDK 1 నుంచి వెళ్ళి సరిపోతలేవు వచ్చే నీళ్లు. అందుకని అక్కడే 2 బోర్లు వేసి 24 గంటలు నీళ్ళు వచ్చే అవకాశం ఉన్నా కేవలం 4-5 లక్షల రూపాయలతోటే సమస్య పూర్తి అవుతున్నా యాజమాన్యానికి ఎన్ని సంవత్సరాల నుంచి నేను చెప్తున్నా దీన్ని పెడచెవిన పెడతా ఉన్నారు. చైర్మన్ గారు, ఈ డస్ట్ నివారణ కోసం కూడా మీరు అన్ని ఏరియాలలో చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.